ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత దీక్ష చేస్తారు అని ఇప్పుడు తిరుమల వ్యవహారంలో ప్రాయశ్చిత దీక్ష చేయడానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తాను ప్రాయశ్చిత దీక్ష చేస్తాడు ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. అంటే తప్పు చేశారు అని చెప్పి ఆ స్వామివారిని ఏమంటారు వేడుకొని క్షమించమని వేడుకుంటున్నట్టున్నారు. అందుకే ఈ ప్రాయశ్చిత దీక్ష చేస్తూ ఉన్నారు. అధికారంలో ఉండి తప్పు చేసి జరిగి ఉంటే దాని మీద విచారణ చేసి దోషులను శిక్షించాల్సిన చోట ఈ ప్రాయశ్చిత దీక్ష అంటే తప్పు చేసిన వాళ్ళు కదా దీక్ష చేస్తారు. సో తప్పు చేశారని చెప్పి వీళ్ళకైనా అర్థమైనట్టుంది. చంద్రబాబు తప్పు చేసే మధ్యలో పవన్ కళ్యాణ్ ఇరికిచ్చాడు అని చెప్పి జనసేన వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. చంద్రబాబు తప్పు చేసి పవన్ కళ్యాణ్ ఇరికించారు అని వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు జనసేన వాళ్ళు. సో ఇటువంటి చర్చ జరుగుతూ ఉన్న వేళ ఒక రకంగా పవన్ కళ్యాణ్ను ఈ ప్రాయశ్చిత దీక్షలో నిజంగానే తప్పు చేశాడు, దీక్ష చేస్తున్నాడు అని అటువంటి ఫీలింగ్ మిగిలిన అందరికీ కూడా కలిగే విధంగా Janasena MLA, Kakinada rural MLA Pantham Nanaji తాను ప్రాయశ్చిత దీక్ష చేస్తూ ఉన్నాడు ఈరోజు. ఎందుకని? రంగరాయ మెడికల్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ మీద దాడి, బూతులు ఉన్నాయి కదా, అది తప్పు చేశాను అందుకని చెప్పి పశ్చాత్తాపంతో ఈరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నానని చెప్పి ఆయన ప్రకటించారు. అంటే ఏంటి? ఒక ప్రొఫెసర్ మీద దాడి చేసి బూతులు మాట్లాడి దాడి చేసి తప్పు, ఆ తప్పుకు పశ్చాత్తాపంగా ప్రాయశ్చిత దీక్ష చేస్తూ ఉన్నా జనసేన ఎమ్మెల్యే ప్రకటన. పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష ఎందుకు చేస్తున్నారు? తిరుమల లడ్డును అనవసరంగా వివాదాల్లోకి లాగేశాం అని చెప్పి తప్పు చేశానని చెప్పి ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నాడు అన్నది నెటిజన్లు పెద్ద ఎత్తున చర్చిస్తున్న విషయం. కానీ బయటకు చెప్పుకోలేక లోపల స్వామివారికి విన్నవించుకుంటున్నారు అని చెప్పి నెటిజన్లు మాట్లాడుకుంటూ ఉన్నారు. తప్పు చేసిన వాళ్ళు ప్రాయశ్చిత దీక్ష చేస్తారు. మరి ఇప్పుడు ఆయన అందుకే చేస్తున్నారు ఏమో, జనసేన ఎమ్మెల్యేగా చెబుతున్నాడు కదా, నేను తప్పు చేశా అందుకని ప్రాయశ్చిత దీక్ష చేస్తున్నా. మరి పవన్ కళ్యాణ్ లోపల తప్పు చేశానే ఫీలింగ్ ఉన్నట్లుంది, ఆ ఫీల్ ఉన్నట్లుంది, ఆయన చేస్తూ ఉన్నట్టున్నారు. మరి రెండు ఒకటేనేమో. నెట్టింటి అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, రెండు ఒకటేనని.